ఎప్పుడైతే ఆ వాటర్ అయిపోయిందో ఈ ఐదు ఉపచారాలు అయిపోయాయి. ఐదు ఉపచారాలు అయిపోయిన తర్వాత లాస్ట్లో మనం హారతి ఇస్తాం.
హ్మ్.
జనరల్గా ఏంటి అంటే చాలామంది అంటే పెద్దవాళ్ళు చెప్తారు, అదేంటి అంటే అమ్మవారు పాపం బోల్డన్ని పనులు చేసుకుని కూర్చుంటారు కదా, అందుకని హారతి ఇస్తే ఆవిడకి దిష్టి తీసినట్టు అని చెప్పేసి అలా చెప్తారు.
హ్మ్. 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 అందరూ అలానే అవునమ్మా.
కానీ దాని నిజమైన అర్థం ఏమిటి అంటే అసలు మనోలయం అంటే ఎప్పుడు ఏంటంటే నన్ను నేను చూసుకోవాలి, నా లోపలికి నేను వెళుతూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
నా లోపలికి నేను ఎప్పుడైతే వెళ్తానో నువ్వంటే ఏంటో నాకు అర్థమవుతుంది.
హ్మ్.
ఎందువల్ల అంటే నేను ఎప్పుడు చేస్తున్న తప్పు ఏమిటి అంటే నువ్వేమిటో చూద్దామని ట్రై చేస్తున్నా, అందువల్ల నాకు నేను అర్థమవటం లే.
<chuckles> ఆ! హ్మ్.
ఫస్ట్ నన్ను నేను అర్థం చేసుకుంటే మిమ్మల్ని నేను అర్థం చేసుకోవడం చాలా ఈజీ.
హ్మ్.
మిమ్మల్నే కదా ఈ సృష్టిలో ప్రతిదాన్ని అర్థం చేసేసుకోవచ్చు,
హ్మ్. అసలు ప ముందు మనకు మనమే అర్థం కాకపోతే
మనకు మనమే అర్థం. వీళ్ళు ఏం చేస్తున్నారు అందుకే హారతి కాలాత్మనే ఎప్పుడు అంటే నేను ప్రజెంట్ టెన్స్లో ఉన్నప్పుడు మాత్రమే నాకు నేను అర్థమవుతాను.
హ్మ్. అంటే అమ్మా?
అంటే ఎప్పుడు వర్తమానంలోనే ఉండాలి, ఇప్పుడు జరుగుతున్నదే పట్టించుకోవాలి.
హ్మ్. హ్మ్.
అయ్య బాబా ఇందాక వచ్చేటప్పుడు నేను అక్కడ ఏం చేశాను, స్టవ్ ఆపలేదేమో, ఇవన్నీ పట్టుకుని గాబరా అయిపోతాం.
హ్మ్. హ్మ్.
ఇటు వెళ్ళాం ఏంటి భవిష్యత్తు, రేపు పొద్దున్న ఎలాగా ఇలా గడిచిపోతుందని అనుకోకూడదు, రేపు గడుస్తుందో గడవదో తెలియదు, నా దగ్గర ఇవి లేవు అవి లేవు అనుకున్నాం అనుకో, ఇక్కడ బాగోదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమవుతుంది అంటే మనం పూర్తిగా డిస్టర్బ్ అయిపోతున్నాం.
హ్మ్.
ఆ డిస్టర్బెన్స్కి కూడా కారణం ఏమిటి అంటే మనందరం అమ్మ కడుపులోంచి వస్తాం కదమ్మా.
హ్మ్.
అమ్మ కడుపులోంచి వచ్చినప్పుడు ఏమవుతుందిట, అమ్మ కడుపులో ఉన్నంతసేపు మనకి చాలా బాగా ఎవరు అంటే మన తల్లి ఏమైతే తిన్నాదో అవన్నీ మనకి వెళ్తే పోషక పదార్థాలు.
హ్మ్. హ్మ్.
ఇంత గుడ్డు కింద మొదలవుతాం, ఇంత పిల్లో పిల్లాడి కింద ఇంతవరకు తయారై బయటకు వస్తాం.
హ్మ్.
ఈ తొమ్మిది నెలల కాలం అమ్మ తిన్నదంతా మనకేమవుతుందని చెప్తున్నారు, మన లోపలికి వెళ్తుందని చెప్తారు.
మన లోపలికి వెళ్తుంది.
అమ్మకు కూడా పోషక విలువలు ఉన్న పదార్థాలు మాత్రమే పెడతారు, ఎందుకంటే ఈ బిడ్డ మంచిగా ఎదగాలని.
హ్మ్. హ్మ్.
కానీ లోపల మనకు గ్రహించే శక్తి ఉంది కాబట్టే మనం పెరుగుతున్నాం.
హ్మ్.
అంటే తినడం అంటే ఏంటి, తల్లి తిన్నదంతా తీసుకోవడం, గ్రహణ శక్తి.
హ్మ్.
కానీ గ్రహణ శక్తి కనుక మనకి నిజంగా ఉండుంటే బయటికి రాగానే ఫస్ట్ మన గురువు ఎవరు అంటే తల్లి.
హ్మ్. హ్మ్.
ఎందుకు తల్లి అండి అంటే ఫస్ట్ ఆవిడ మనకి పాలు తాగడం నేర్పిస్తుంది, అవునా?
హ్మ్.
అందువల్లే ఆవిడ ఫస్ట్ గురువు అన్నారు.
హ్మ్.
అక్కడే మొదలైంది. ఫస్ట్ డే మనకు పాలు తాగడం నేర్పేది తల్లి కాబట్టి మొదటి గురువు.
హ్మ్.
అయితే ఈ పాలు స్వీకరించడం మనకు వస్తే అమ్మ ఎందుకు నేర్పాలి?
హ్మ్.
ఆల్రెడీ పొట్టలో మనం అన్నీ స్వీకరించేస్తున్నాం కదా.
హ్మ్.
పాలేంటి, పళ్ళు, కాయలు, కూరలు అన్నీ తింటున్నాం కదా.
హ్మ్. <chuckles>
మరి అన్నీ తిన్నవాడికి పాలు అంటే ఒక ద్రవ పదార్థం తాగడం మనకు రాదు.
హ్మ్.
అమ్మ నేర్పించింది మనకి. నేర్పించినప్పుడు కూడా మనం ఒక మూడు నాలుగు రోజులు ట్రై చేసి ట్రై చేసి ఆ తర్వాత నేర్చుకుంటాం.
హ్మ్.
అంటే మన గ్రహణ శక్తి అన్నది లేదు.
హ్మ్.
మరి ఈవిడ నేర్పించాల్సి వచ్చింది. ఈవిడ నేర్పించాల్సి వస్తే ఇక్కడ చూడండి, ఒకసారి చూసినప్పుడు ఏమవుతుంది అని అంటే, మరి లోపల నేను ఎలా తిన్నాను అసలు అని ప్రశ్నించుకుంటే ఏ ఏ ఏంటిట ఆన్సర్ వచ్చేది?
హ్మ్.
అమ్మకి బిడ్డకి ఒక కార్డు ఉంటుంది, కనెక్షన్.
కనెక్షన్ ఉంటది. ఆ! అంబిలికల్ కార్డ్.
ఆ కనెక్షన్ ఏదైతే ఉందో ఆ కనెక్షన్ ఎవరు అంటే మాయ అని పిలుస్తారు మామూలుగా మన భాషలో.
హ్మ్.
మాయ అంటే అర్థం ఏమిటి అంటే శివాశక్తి కలిసిన అర్ధనారీశ్వర స్వరూపము.
హుహు.
అంటే అమ్మ పొట్టలో ఆ శివాశక్తి కలిసిన అర్ధనారీశ్వర స్వరూపం మనకేం చేస్తుంది, మనకు తెలియకుండా ఫుడ్ ఇస్తుంది.
ఫుడ్ ఇస్తా.
తినేసాం, వచ్చాం. వచ్చి బయటకు రాగానే ఫస్ట్ ఆ కనెక్షన్ కట్ చేశారు.
కట్ హ్మ్.
మనం మర్చిపోయింది కాస్త ఎవరిని?
ఆ దేవుడిని.
ఎందుకు మర్చిపోయాం చూడండి. అమ్మ వచ్చింది, నాన్న వచ్చారు, కజిన్స్ వచ్చారు, ఫ్రెండ్స్ వచ్చారు, చుట్టాలు బోల్డు మంది వచ్చేసారు.
హ్మ్.
వీళ్ళందరినీ ఒకసారి చూసేసరికి నాకు ఎంతమంది ఉన్నారనిపించింది.
హ్మ్.
మర్చిపోయింది కాస్త ఎవరిని?
ఆ శివ శక్తులు.
శివాశక్తుల్ని. ఏ అందరం పుట్టాము, పుట్టి బతుకుతాము, పిల్లల్ని కంటాం, పెళ్ళిళ్ళు చేసుకుంటాం, ఉద్యోగాలు చేస్తాం, ఉన్నతం అన్నీ బోళ్ళన్నీ అధిరోహిస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ అయిన తర్వాత ఫైనల్గా ఏదైనా సరే వెళ్ళాల్సింది ఎక్కడికండి అంటే మళ్ళీ శ్మశానానికి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పుట్టిన ప్రాణి గిట్టక తప్పదు, ఎప్పుడో ఒకప్పుడు ఈ శరీరం వెళ్ళిపోవాల్సిందే. ఆ వెళ్ళిపోవాల్సిన శరీరం అక్కడికి తీరా వెళ్ళింది.
హ్మ్.
వెళ్తే ఇంత అందంగా పెంచుకున్న కొడుకు కానీ కూతురు కానీ ఎవరైనా ఉన్నారు, ఎంతో ప్రేమగా గుండెల మీద ఎక్కించి ఆడించి.
హ్మ్.
ఇంతకీ ఎందుకు పెంచుతారు అని అంటే కొడుకు ఎందుకు పెంచుతారు చూడండి, ఎందుకంటే వాడు కర్మ చేస్తాడు కాబట్టి బాగా పెంచండి అని ఫస్ట్ నుంచి మన అదే సిద్ధాంతంలో పెంచారు.
హ్మ్. హ్మ్.
నీకు తలకొరువు పెడతాడు బాగా చూసుకో అని చెప్పి.
హ్మ్.
సో ఇలా వెళ్ళాం. పోనీ వాడు తలకొరువు పెట్టాడు, అసలు వెనక్కైనా చూస్తాడా చూడండి?
హ్మ్.
చూడొద్దు, అది శాస్త్రం అదే చెప్తే చూడొద్దని చెప్తుంది, వాడు వెళ్ళిపోతాడు.
శాస్త్రమే చూడొద్దని చెప్తది.
అంటే అక్కడ క్రిమేషన్ గ్రౌండ్లో మళ్ళీ ఎవరు మిగిలారు?
శివశక్తే మిగిలి.
ఎవ్వరూ లేరు. నేను ఒకదాన్నే ఉన్నా.
హ్మ్.
ఆ నేను ఒకదాన్నే ఉన్నప్పుడు నాకు మిగిలింది ఎవరు అంటే ఆ కాళీ కాళుల రూపంలో శివాశక్తే ఉంటారు అక్కడ. అందుకే వాళ్ళు తిరుగుతూ ఉంటారట, నా బిడ్డలు పాపం ఎవరూ లేకుండా వస్తారు, వస్తే వాళ్ళకి ఎవరూ ఉండరు అని చెప్పేసి.
హ్మ్.
ఏ ఇక్కడ లోపల ఎవరూ లేనప్పుడు వాళ్ళే ఉన్నారు, అక్కడ బయట ఎవరూ లేనప్పుడు వాళ్ళే ఉన్నారు.
హ్మ్. <chuckles>
కానీ తీరా మధ్యలో అందరూ వచ్చేసరికి మనం ఎవరిని వదిలేసాం?
శివశక్తిని వదిలేసారు.
వదిలేసాం. ఈ వదిలేసిన మనకి పాపం గుర్తు చేయడానికి భూతకాలంలోకి ఎవరు వెళ్తారో ఆ వెళ్ళగానే శివయ్య రుద్రుడు, ఎందుకంటే భూతం భూతకాలానికి అధిపతి రుద్రుడు.
హ్మ్. హ్మ్.
రుద్రుడు ఏం చేస్తాడట, నువ్వు నన్ను మర్చిపోయావు, ఆ మర్చిపోవడం వల్లే నీకు ఈ ట్రబుల్స్, నువ్వు గుర్తు చేసుకో, చెయ్యి చెయ్యి అని చెప్పేసి.
హ్మ్.
ఎందుకంటే తండ్రి కొంచెం గట్టిగా చెప్తాడు కదా, ఆ గట్టిగా చెప్పడం వల్లే ఏమవుతుందిట, ప్రతిసారి అయిపోయింది ఏది తలుచుకున్నా ఏడుపు వస్తుందిట.
హ్మ్. ఆహా!
ఎందుకంటే మనకి ఎవరైనా గట్టిగా చెప్తే ఏడుపే వస్తుంది, అందుకని ఏడుస్తూ ఉంటాం అయిపోయింది తలుచుకుని.
హ్మ్. ఏడుపొస్తది. హ్మ్.
ఏదైనా తలుచుకోండి, అయిపోయింది మంచైనా చెడైనా ఏడుపే అని ఇంకా అవ్వాల్సింది.
నిజమే. అలా చేసుంటే బావుండే, ఇలా చేసినా. హ్మ్.
అవ్వాల్సింది తలుచుకుంటే అక్కడ ఏంటి అంటే మహామాయా స్వరూపిణి ఎవరుంటారట, అమ్మవారు ఉంటుందిట.
హ్మ్.
భవిష్యత్తుకి అధిపతి అమ్మ.
హ్మ్.
అమ్మ అయ్యేసరికి ఏమవుతుందంటే అమ్మకి మీరు ఇంట్లో చూడండి, పిల్లలు ఎప్పుడు అమ్మతో అటెన్షన్గా ఉంటాయి. అంటే అమ్మ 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 అని పిలిస్తే చాలా ఆవిడకి హ్యాపీ.
హ్మ్. హ్మ్.
కానీ ఎప్పుడైతే పిలవట్లేదో ఆవిడ ఏమవుతుంది, పిల్లలు అనుకుని బాధ వచ్చేస్తుందిట.
మర్చిపోయారేమో పిల్లల్ని. హ్మ్.
సో ఈ భవిష్యత్తులోకి వెళ్ళేసరికి ఈవిడ కూడా అంతే. ఏంటి అంటే ఇక్కడ అమ్మ యొక్క తత్వం ఆవిడకి అటెన్షన్ కావాలి, అందుకని మనకి టెన్షన్ ఇస్తుంది.
హ్మ్. <chuckles>
ఎప్పుడైతే టెన్షన్ వచ్చిందో మనం ఏం చేస్తా ఉంటాం, వెంటనే అమ్మ ఏదో పూజ చేసుకోవడమో, లేకపోతే మంత్రం చదువుకోవడమో, లేకపోతే దేవుడా ప్లీజ్ ఏదో ఒకటి చెయ్యి అని చెప్పి అడగడమో.
ఆ! హ్మ్.
ఇది ఎప్పుడైతే అడుగుతున్నామో ఆ తల్లికి హ్యాపీ అనమాట, అమ్మ నా పిల్లలు నన్ను తలుచుకున్నారని హ్యాపీ ఫీల్ అవుతుందట.
హ్మ్.
అంటే చూడండి, వాళ్ళిద్దరూ మనకి వాళ్ళని గుర్తు చేయడానికి ఈ భూత భవిష్యత్ కాలాల్లో ఉన్నారు.
హ్మ్.
అందువల్ల ఇక్కడ టెన్షన్ వస్తుంది, ఇక్కడ బాధ వస్తుంది.
బాధొస్తుంది.
ఈ రెండు పడకుండా ఉండాలంటే వర్తమాన కాలం ఏదైతే ఉందో ఈ జరుగుతున్న ప్రతి క్షణంలోనూ ఎవరుంటారంటే శివాశక్తులు ఇద్దరు ఉంటారు, అర్ధనారీశ్వరులు ఇద్దరు ఉంటారట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ శివాశక్తులు ఇద్దరు ఎప్పుడైతే ఉన్నారో ఆ అర్ధనారీశ్వర తత్వంలో ఏమవుతోంది అని అంటే చాలా అంటే వాళ్ళు నా పిల్లలు నాతో ఉన్నారని వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉంటారట.
హ్మ్.
ఎప్పుడైనా సరే మీ అమ్మ నాన్న దగ్గర ఉన్న లైఫ్ కంటే ఇంకా బెస్ట్ లైఫ్ ఏది ఎవరి లైఫ్లోనూ ఉండదు.
హ్మ్. ఎవ ఉండదమ్మా. హ్మ్.
ఇంకెంత ఎంతకంటే ఏం చెప్పక్కర్లే.
హ్మ్.
అలాంటిది ఆ జగన్మాత జగత్పిత వాళ్ళిద్దరితో కనుక ఉంటే ఇంకెంత అందంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది తెలియాలి అంటే, ఎందుకంటే చిన్న భయం అనమాట, వర్తమాన కాలంలో ఉంటే రేపు ఏమైపోతుందో అని చెప్పేసి భయపడుతూ మన లైఫ్ని మనం పాడు చేసుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎవరైతే ఆ వర్తమానంలో ఉంటారో వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళు హ్యాపీగా ఉండడమే కాకుండా శివాశక్తులతో ఎప్పుడూ ఎలా ఉంటారు, కలిసి ఉంటారు.
మమేకమై ఉంటారు.
ఆ కలిసి ఉండడం వల్ల వాళ్ళ శివాశక్తికి ఉన్నంత ఆనందం ఎవరి దగ్గర ఉంటుంది, వర్తమాన కాలంలో ఉన్నవాడి దగ్గర ఉంటుంది.
హ్మ్. మన దగ్గర
అది చెప్ అది ఎప్పుడైతే వచ్చిందో మీరెప్పుడు మిమ్మల్ని మీరు మాత్రమే చూసుకోగలిగే స్థితి ఏదైతే ఉందో అదే మనోలయం.
హ్మ్.
అది హారతి వల్ల వస్తుంది.
హ్మ్.
అంటే ఆ క్యాంఫరు అది చూపిస్తున్నాము అని అనుకుంటున్నాం.
హ్మ్.
ఆ క్యా ఆ యొక్క కర్పూరం, కర్పూరానికి ఉండే లక్షణం ఏంటంటే కరిగిపోవడం.
హ్మ్.
అంటే ఏంటి, కలిసిపోతూ ఉంటుందన్నమాట.
హ్మ్.
చూస మనలో లేను అవుతుంది.
మనలో లీనమైపోతుంది.
ఏ మళ్ళీ చూడండి, కొన్నిట్లో అది కలవదు అసలు.
అవునమ్మా.
అంటే అర్థం ఏమిటి, అక్కర్లేని విషయాలను వదిలేసి కావాల్సిన జ్ఞానంలో మాత్రమే మిళితమయ్యే శక్తి ఏదైతే ఉందో, ఎందుకంటే అగ్నిలో మాత్రమే కలుస్తుంది మీరు చూస్తే.
హ్మ్. హ్మ్.
ఆ అగ్నిలో కలవడం అంటే ఏంటి? పూర్తిగా జ్ఞానం తెచ్చుకోవడం. అగ్నితత్వమే జ్ఞానం.
హ్మ్.
సో ఆ జ్ఞానాన్ని ఇస్తుంది అక్కడ కర్పూరం. అంటే ఎప్పుడు నీలో నువ్వు కలిసిపో, ఆనందంగా ఉండు.
హ్మ్.
అదే చెప్పాలి అంటే ఈ పంచోపచారాలు ఇంకోలా చెప్పుకుంటే లలితా సహస్రం ప్రకారం దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని.
హ్మ్.
ఆ సర్వమోహిని, మోహిని అంటే ఏంటంటే మోహనత్వాన్ని, అంటే ఆ అందాన్ని, అంటే ప్ర ప్రతి దాంట్లోనూ అందాన్ని కనుక చూడగలగాలి.
హ్మ్.
ఆ అందం ఎవరు అంటే లలితాదేవి యొక్క స్వరూపం. అంటే ఆవిడకంటే అందం ఇంకెవరు లేరు, అందుకే సౌందర్యలహరి అని రాశారు.
అవునమ్మా.
అంత అందాన్ని కనుక ప్రతి దాంట్లోనూ నిజమైన అందాన్ని చూడగలగాలి అంటే ఫస్ట్ ఈ దేశాన్ని, ఈ కాలాన్ని పరిచ్ఛిన్నం అంటే వ్యాపింప చేసుకోవాలి.
హ్మ్.
అందుకని దేశాన్ని ఏమో పంచపూజలతో వ్యాపింపచేస్తే కాలాన్ని ఏం చేసాము? హారతితో వ్యాపింపచేసాం.
హారతితో
ఎప్పుడైతే ఈ మొత్తం అంతా వ్యాపించబడిందో అప్పుడు ఏమవుతుంది అంటే ప్రతి ఒక్క దాంట్లోనూ కూడా ఆ గొప్ప సౌందర్యాన్ని మనం చూడగలుగుతున్నాం.
చూడగలుగుతాం.
అది అంటే ప్రతి దాంట్లోనూ లలితా స్వరూపాన్ని చూడగలుగుతున్నాం. ఎప్పుడైతే చూడగలిగామో ప్రతి దాంట్లోనూ ఆ లాలిత్యాన్ని చూడగలిగితే చాలు, మనకంటే అదృష్టవంతులు ఇంకెవరు ఉండరు.
హ్మ్. అదృష్టవంతులు ఎవరు ఉండరు.
అది పంచపూజల యొక్క అర్థం.
పంచ సో పంచ పూజలన్నా పంచోపచారాలన్నా కూడా.
పంచపూజలన్నా పంచోపచారాలన్నా ఒకటే.
ఓకే.